అవసరంబున విధి ప్రేరణ వశంబున. అన్నయ్య, పెద్దవాడు నీవున్నావు, అటువంటి పెద్దవాడివి నీవుండగా చిన్నవాడికి పెళ్లి కావటం ధర్మవిరుద్ధం. అందువల్ల ఈమెను పెద్ద భార్యగా పరిగ్రహించు, మా నలుగురికి సమ్మతమైనది కూడా ఇదే అని అంటూ ఉన్నటువంటి సమయంలో విధి ప్రేరణతోటి ఏం జరిగిందో చూడండి. ఆలతాంగియందు హృదయంబులు దృష్టులు నిల్పి పాండు భూపాల తనూజ పంచకము పంచశరాగతి పొందే నొక్కతన్ బాలిక తొల్లి ఉరకు భామినిగా సృజించియున్న అయ్యాలరి బ్రహ్మ చెయ్యిది పరమార్థముగాక ఇది ఏ అది ఏలయుండడగు. ఇది విధి ప్రేరణ, జగన్మాత సంకల్పం, పరమాత్మ యొక్క సంకల్పం. ఆ అందమైనటువంటి శరీరం కలిగినటువంటి ద్రౌపది మీద పాండురాజు కుమారులు ఐదుగురు కూడా తమ మనస్సులను చూపులను నిలిపి మన్మథ బాధ పొందారు. ఏకకాలంలో ఐదుగురికి, ఒక కన్యను ఐదుగురికి భార్యగా భావించి ముందే సృష్టించి ఉన్నటువంటి ఆ తొంటరి బ్రహ్మ చేసిన పని సత్యం కాక వేరొక విధంగా ఎలా అవుతుంది అని ఇక్కడ ఒక చమక్కు వేశారు. పాండుభూపాల తనూజ పంచకం అనేటువంటి ప్రయోగంలో సమాహారమైనటువంటి పంచకం అనేటువంటి శబ్దానికి వ్యంగ్యార్థ స్ఫూర్తి ఉన్నది. ద్రౌపదీదేవి పట్ల పాండవులకు ఉండే ఏకతాభావానికి ఇది సూచన పంచకం. పంచేంద్రియోపాఖ్యానంలో చెప్పబోయే ఏకైక తత్వానికి ఇది ధ్వని. ద్రౌపదీదేవిలో పాండవులు ఐదుగురు కూడా ఒక్కసారే మన్మథభావం పొందారని చెప్పడం సాభిప్రాయం. ఐదుగురికి ఒకేసారి మన్మథభావం కలిగింది ఆమెను చూడంగానే. ద్రౌపది కూడా పాండవులందరి యందు అనురక్తురాలవుతుంది. ఇది చిత్రమైనటువంటి సన్నివేశం. భార్యాభర్తల నడుమ ఉదయించేటటువంటి రతిభావం, అనురాగం. కానీ ఇది తాత్కాలికం కాదని ఇందులో ధ్వనింపబడింది. అంతేకాదు, మత్స్యయంత్రం భేదించిన తర్వాత ద్రౌపదీదేవి మన్మధుడి వంటి అర్జునుడి యొక్క మెడను కళ్యాణమాలికతో అలంకరించినట్లుగా కవి చెప్పినా కూడా వాళ్ళ ఇరువురి మనస్సుల్లో మారవికారం కలిగినట్టు చెప్పల, అంటే మన్మథ వికారం కలిగినట్టు చెప్పకుండా ఇక్కడ అందరికీ ఒకేసారి మన్మథ వికారం ఉదయమైంది అని వర్ణించటం నన్నయ్య గారి యొక్క కథాకథన శిల్పం. ఈ విధంగా ద్రౌపదీదేవి యందు అనురక్తులై ఉన్నటువంటి తమ ఐదుగురి యొక్క అభిప్రాయం తెలుసుకొని వేదవ్యాసుడి యొక్క మాటలని మనస్సులో తలుచుకొని ధర్మరాజు తమ్ముళ్లతో ఈ విధంగా అన్నాడు. గురువచన స్థితి మనకే గురకును ఇది పత్నిగా తగున్, కావున ఇత్తరుణిని పరిగ్రహింతము తిరముగ గురువచన మొండు తెరగేలయగు. పెద్దల యొక్క మాట ప్రకారం మన ఐదుగురికి ఈమె భార్య కాదగింది, కాబట్టి ఈమెను నిశ్చితంగా మనం వివాహం చేసుకుందాం, పెద్దల యొక్క మాట వ్యర్థం కాదు కదా అని అంటున్నటువంటి సమయంలో ఇద్దరు వచ్చారు అక్కడికి మహాత్ములు. ఎవరు వాళ్ళు? శార్దూల వృత్తంలో చెప్పారు ఇద్దరు వచ్చినారని. రాజత్కీర్తులు వచ్చి కాంచిరనగుల్ రాముండు కృష్ణుండు అయ్యజామీఢున జాత శత్రు నృపలోకారాధ్యు ఉద్యమగుణ భ్రాజిష్ణు తమ మేనయత్త కొడుకుల్ బాలార్కతుల్యోజ్వల తేజున్ భ్రాతృచతుష్కమధ్యగతు కౌంతేయగ్రజున్ ధర్మజున్. ఏమి పద్యాలండి నన్నయ్య గారివి. ప్రకాశిస్తూ ఉన్నటువంటి కీర్తి కలిగిన వాళ్ళు, పాపం లేనటువంటి వాళ్ళు అయినటువంటి బలరామకృష్ణులు వచ్చారు అక్కడికి. అక్కడికి వస్తే ఎవరిని చూశారట? అజామీఢుని యొక్క వంశంలో పుట్టినటువంటి వాడు, శత్రువులు లేనివాడు, రాజసమూహం చేత సేవింప తగినటువంటి వాడు, ఉన్నతమైన గుణాలతో వెలుగొందేవాడు, తమ మేనత్త కొడుకు, బాలసూర్యుడితో సమానమైనటువంటి ఉజ్వలమైనటువంటి తేజస్సు కలిగిన వాడు, తమ్ములు నలుగురి మధ్యలో ఉన్నటువంటి వాడు, నలుగురు తమ్ముల మధ్యలో ఉన్నాడు. కుంతి యొక్క కొడుకులలో జ్యేష్ఠుడు అయినటువంటి ధర్మరాజును చూశారు అన్నారు. ఎన్ని విశేషణాలు వేశారండి మహాభారతంలో. కృష్ణుడు బలరాముడు పాండవుల్ని చూచారు, కానీ పాండవులు వీళ్లను చూడల. ఎందుకంటే కృష్ణుడు బలరాముడు వాళ్ళకి తెలియదు కదా, మేనత్త కొడుకులే కానీ తెలియదు. ఇది శ్రీకృష్ణ పాండవుల యొక్క ప్రథమ సమావేశం.
అంతేగాని ఆ లక్క ఇంట్లో అక్కడ కాపలా ఉన్నప్పుడు మత్తు వదలరా, నిద్దుర మత్తు వదలరా, ఇవన్నీ అబద్ధాలు. సినిమాల్లో కల్పితాలు ఎక్కువగా ఉంటాయి. అవి నాటకీయత కోసం అవన్నీ చేస్తారు. వాటిని పట్టుకొని మనం నమ్మకూడదు. వాస్తవంగా జరిగింది ఏందనేది గ్రంథాల్లో చదవాలి, మహాత్ముల యొక్క ప్రవచనాలు వినాలి. అంతే తప్ప వేరు విధంగా ఎప్పుడు కూడా మనం సినిమాలు చూసి ఇదే సత్యం అని ఎప్పుడు అనుకోకూడదు. మరి ఇక్కడ శ్రీకృష్ణ పాండవుల యొక్క ప్రథమ సమావేశం ఇది. ఇది ఒక అపూర్వమైనటువంటి ప్రథమ సమావేశం. శ్రీకృష్ణుడు పాండవులను చూచాడని వర్ణించలేదు నన్నయ్య. నలుగురు తమ్ముల మధ్య ఉన్నటువంటి ధర్మరాజును చూసినట్టుగా వర్ణిస్తున్నాడు. ఏం వైభవం అండి! అంతేకాదు, బ్రాహ్మణ వేషధారిగా కాకుండా నృపకులోరాధ్యుడిగా, అంటే రాజకులం ఆరాధి ఆరాధించేవాడుగా దర్శించినట్లుగా వర్ణించడం ఇక్కడ సాభిప్రాయం. శ్రీకృష్ణ పరమాత్మ యొక్క కృపా కటాక్షాలతోటి ధర్మరాజు ఆ తరువాత రాజసూయ యాగాదులు నిర్వహించి సకల రాజలోక పూజితుడవుతాడని వస్తుధ్వని. ఇక్కడ బాలార్కతుల్య ఉజ్వల తేజుడు అనడం మరొక విశేషం. ఇక్కడ నుండి ధర్మరాజు యొక్క జీవితంలో ఉజ్వలమైన అధ్యాయం మొదలవుతుందని భావం. మహాభారతంలో నాయకులు పాండవులు, అందులోనూ ప్రధానుడు ధర్మరాజు. భీమాదులు అనునాయకులు. అనునాయకులంటే స్వీయ ప్రయోజనం లేకుండా ప్రధాన నాయక కార్యమే తమ కార్యంగా భావించి అద్వైత చిత్తవృత్తులు కలిగిన వాళ్ళని అర్థం. శ్రీకృష్ణుడు పాండవులకు దైవం వంటి మిత్రుడు, గురువు, బంధువు. అందువల్ల మహాభారతంలో కృష్ణుడు ఉపనాయకుడు, అంతేగాని కథానాయకుడు కాదు ఆయన. కథానాయకుడు ధర్మరాజే. స్వీయ ప్రయోజనంతో పాటుగా నాయక ప్రయోజనాన్ని కూడా సాధించి పెట్టేవాడు ఉపనాయకుడు. సెకండ్ హీరో అంటాం కదా అది. ఒక్కొక్కసారి నాయకుని కంటే కూడా ఉపనాయకుడు మహిమాన్వితుడుగా కనిపిస్తాడు. ఇటువంటి సందర్భమే ధర్మరాజుకు సిద్ధించింది. దానివల్ల ధర్మరాజు ఉభయార్థ సిద్ధి పొందినవాడయ్యాడు. శ్రీకృష్ణుడు, పాండవులు, ద్రౌపది, కుంతీదేవి అనేటువంటి పాత్రలు పాండవ పక్షంలో ఇక ముందు కథలో ప్రధాన పాత్రలు నిర్వహించబోతున్నారు అనేటువంటి అర్థాన్ని ధ్వనిమయం చేశాడు ఆదికవి నన్నయ్య.
వెంటనే వాళ్ళని దర్శించి తమను పరిచయం చేసుకొని మిక్కిలి ప్రేమతో పెద్దవాడైనటువంటి ధర్మరాజుకి కుంతీదేవికి నమస్కరించి భీమార్జున నకుల సహదేవులను కౌగిలించుకుని పరమానందంతో నిండినటువంటి హృదయాలతో ఉన్నారు. వాళ్లను కుశలమడిగి ధర్మరాజు ఇట్లా అన్నాడు. ధర్మరాజు మాట్లాడుతున్నాడు ఇప్పుడు చూడండి, ఇక్కడ వరస ధర్మరాజుకి కుంతీదేవికి నమస్కారం చేశారు ఇద్దరు. ఎందుకని? వాళ్ళిద్దరూ కృష్ణ బలరాముల కంటే పెద్దవాళ్ళు. బలరాముడు కంటే కృష్ణుడు ఒక్క సంవత్సరమే చిన్న. అర్జునుడు కృష్ణుడు కుడి ఎడంగా ఒకే వయసు వాళ్ళు. అలాగే భీమార్జున నకుల సహదేవులను కౌగలించుకున్నారు, చిన్నవాళ్ళు కాబట్టి. ధర్మరాజు అడుగుతున్నాడు, వవ్వమి కౌరవులకు కడుదవ్వై మరి విప్రవేషధారులమై మమ్మెవ్వరు నెరుగకుండగా ఇవ్విధమ్ముననున్న నెట్టులెరిగి తిరి ఈరల్. అది చూసారా, ఈరల్ విరోధంతో కౌరవులకు మేము దూరమైనాం, బ్రాహ్మణ వేషాలు ధరించాం, మమ్మల్ని ఎవ్వరూ గుర్తుపట్టకుండా ఈ విధంగా మేముంటే మమ్మల్ని మీరెలా తెలుసుకున్నారు అని అడిగాడు. సహజంగా ఎవరైనా అడిగే ప్రశ్నే, మమ్మల్ని ఎట్లా గుర్తుపట్టారు అని. అప్పుడు కృష్ణ పరమాత్మ నవ్వుతూ అంటున్నాడు, అంబుజమిత్రుడు అంబుద చయాంతరితుండగుడు తదీయ తేజంబు జగజ్జనంబులకు శక్యమే కప్పగా మీరు గూఢభావంబుననున్న మీదగు అవారిత తేజము భూజన ప్రసిద్ధంబగుగాక దాని విహితంబుగనెవ్వరు జయనేర్తురే, దానిని పిహితంబుగా నెవ్వరు జయనేర్తురే. ఇది కృష్ణుడి యొక్క మాట. ధర్మరాజా, సూర్యుడిని మేఘాల యొక్క సమూహం కప్పుతుంది అప్పుడప్పుడు, కానీ ఆ సూర్యుడి యొక్క తేజస్సుని లోకంలోని జనులకు కనిపించకుండా చేయడం సాధ్యమవుతుందా? ఓ చిన్న గాలి కొట్టిందంటే మేఘం పక్కకి వెళ్ళిపోతుంది, అప్పుడు సూర్యుడు మళ్ళీ అద్భుతంగా ప్రకాశిస్తూ ఉంటాడు. అట్లాగే మీరు రహస్యంగా మారువేషాలలో ఉన్నా కూడా అడ్డగించడానికి సాధ్యం కాని యొక్క మీ తేజస్సు ఉన్నదే, అది లోకంలోని ప్రజలకు ప్రసిద్ధమైందే కదా. దానిని కనిపించకుండా ఎవరు చేయగలరు?
అది పాండవులు ఎన్నో కష్టాలు అనుభవించారు. చివరికి గొప్పగా ద్రౌపదిని గెలుచుకున్నారు. మహానందంతో ఉన్నటువంటి ఈ సమయంలో శ్రీకృష్ణుడు మొట్టమొదటిసారి కలిసి చేసినటువంటి ఈ ప్రశంస వాళ్ళ యొక్క ఆనందాన్ని అంతకు అంతా పెంచడమే కాకుండా వాళ్ళ హృదయాలను గట్టిగా తన వశం చేసుకోగలుగుతుంది. ఇది వైభవం, పరమాత్మ యొక్క వైభవం. కృష్ణుడు అంటున్నారు, ధర్మరాజా, అందరు రాజుల ముందు మానవులకు అసాధ్యమైన ఇటువంటి అద్భుత కార్యం చేయడం కేవలం అర్జునుడికి కాకుండా ఇతరులకు సాధ్యమవుతుందా? అందువల్ల కూడా మేము తెలుసుకున్నాం అన్నాడు. చూడండి, రెండో కారణం చెప్పాడు. మత్స్యయంత్రాన్ని భేదించగలిగే శక్తి అర్జునుడికి తప్ప అన్యులకు లేదు. కాబట్టి మీరు పాండవులను మేము తెలుసుకోగలిగాం. అలాగే మీ పరాక్రమమే మిమ్మల్ని మాకు తెలిసేటట్టుగా చేసింది. అధర్మంలో ఆసక్తి కలవాళ్ళైనటువంటి ఆ ధృతరాష్ట్ర దుర్యోధనుడు చేసినటువంటి లాక్షాగృహ దహన నుండి మీరు తప్పించుకున్నారు. ఇక మీకు మేలు కలుగుతుంది అని చెప్పి బలరాముడితో కలిసి శ్రీకృష్ణుడు వెళ్ళిపోయాడు. ఇక్కడ ద్రుపదుడు తన పుత్రికకు భర్త అయినటువంటి వాడు ఎవడో, ఏ వంశస్థుడో, అతడి యొక్క చరిత్ర ఎటువంటిదో తెలుసుకొని రమ్మని కొడుకైనటువంటి దృష్టద్యుమ్నుని పంపించాడు. వాళ్ళకి ఉంటుందిగా ఆందోళన, ఎవరో వచ్చాడు బ్రాహ్మణుడు కొట్టాడు ఎంబడి పెట్టుకొని పోతే ఏమిటి నా నా పిల్ల పరిస్థితి అని ఉంటుందిగా. అందువల్ల ఆ దృష్టద్యుమ్నుడు భీమార్జున ద్రౌ ఆ ద్రౌపదుల వెనకాలే వచ్చాడు రహస్యంగా. ఇతరులు తనను చూడకుండా ఆ కుమ్మరివాడి ఇంట్లో ఉండి ఈ వృత్తాంతం అంతా గ్రహించి, ఈ కృష్ణుడు బలరాముడు రావడం, ఈ జరిగినటువంటి సంభాషణ అంతా గ్రహించి వెళ్ళి తండ్రి అయినటువంటి ద్రుపదుడితోటి ఈ విధంగా చెప్పాడు. తండ్రి, అయ్యిద్దరును కృష్ణునట్లొప్పదోడ్కొనిచని యొక్క ముదుసలిసానికపుడు మృక్కి అకన్యను మృక్కించి మరి యొక్క గౌరవర్నుండు పంప కడకతోడ నలుగురు భూసురనాథ గృహంబుల కరిగి భైక్ష్యము తెచ్చి అంత కూడు నొగిన అయ్యవ్వకు నొప్పించియున్న అయ్యవ్వయు ద్రౌపది నర్థి పిలిచి బలి విధానములకు బ్రాహ్మణాధితులకు అన్నకాంక్షులైన అధ్వగులకు అగ్రమించి పుచ్చి అయగ్రశేషంబు చెలువ రెండు పాళ్ళు సేయమనరా.
కృష్ణ బలరాముడు వెళ్ళిపోయినా కూడా వాళ్ళు అక్కడే ఉన్నాడు. ఈ దృష్టద్యుమ్నుడు జరిగే తంతంతా గమనించాడు. ఏం చూశాట ఆయన? అద్భుతమైన శేషపద్యంలో పెట్టాడు ఇక్కడ. దానికి వ్యాఖ్యానం చూద్దాం. ఆ ఇద్దరున్నారే మన అమ్మాయిని వెంట పెట్టుకొని పోయినారు, మా చెల్లెల్ని తమ వెంట పెట్టుకొని పోయి ఒక ముసలి అవ్వకు నమస్కరించారు. ఆ కన్య చేత కూడా మొక్కించారు, నా చెల్లెల చేత కూడా మొక్కించారు. అప్పుడు అక్కడ ఉన్నటువంటి పెద్దవాడు ఆజ్ఞాపించగా పూనికతోటి తక్కినటువంటి నలుగురు కూడా బ్రాహ్మణ శ్రేష్ఠుల గృహాలకు వెళ్ళి భిక్ష సమూహాన్ని తెచ్చారు. ఆ ఆహారం అంతా ఆ అవ్వకు అప్పగించారు, ఆ ముసలామెకి. ఆ ముదుసలి స్త్రీ ద్రౌపదీదేవిని ఆప్యాయంగా పిలిచింది. సుందరి, ఇందులో అగ్రభాగం బలి విధానాలకి, బ్రాహ్మణులకి, అతిథులకి, అన్నం కోరి వచ్చే బాటసారులకి వేరుగా ఉంచి మిగిలిన దాన్ని రెండు భాగాలు చేయమని చెప్పింది. ఇది అంతేగాని మొత్తాన్ని రెండు భాగాలు చేయమనలా. ముందు అతిథులకి, అభ్యాగతులకి, ఆకలి కొని ఉన్న వాళ్ళకి, బ్రాహ్మణులకి కొంత భాగం అన్నం పక్కకు తీయమంది. భిక్షాన్నంలో కూడా అన్యులకు అగ్రభాగం సమర్పించే ఆర్ష సంప్రదాయం అమోఘమైంది. కోడలుగా ఇంట్లో అడుగుపెట్టినటువంటి ద్రౌపదికి అత్తగారైనటువంటి కుంతీదేవి ఇటువంటి ఆచార వ్యవహారాలని, సంస్కృతి విశేషాలని తెలియజెప్పింది. ఆమె యొక్క బాధ్యతని, వాటి యొక్క బాధ్యతలని ఆమెకు అనుభవమయ్యేటట్టుగా బోధించడం ఇక్కడ ఉత్తమ గృహస్థాశ్రమ ధర్మం. అత్తాకోడళ్ళు ఒక్క వంశంలో సాగే అవిచ్ఛిన్న సంప్రదాయాన్ని పోషించేటటువంటి ధర్మకర్తలు అనేటటువంటి భారతీయ సంప్రదాయం కూడా ఇందులో రమణీయంగా చిత్రీకరించారు ఆదికవి నన్నయ్య గారు. ఓ కాంత, అన్నాన్ని రెండు భాగాలు చేయమంది కదా, మిగిలిన దాన్ని విశాలమైనటువంటి రొమ్ము కలిగి, సన్నటి సింహం వంటి నడుము కలిగి, దృఢము కఠినమైనటువంటి దేహం గల ఈ అబ్బాయి ఉన్నాడే ఇతడు, అతడికి వెంటనే ఒక భాగం ఆహారంగా పెట్టమంది. రెండు భాగాల్లో ఒక భాగం పెట్టేయమంది. అతడు పదివేల ఏనుగుల బలం కలిగిన వాడు అన్నదామె. అమ్మ కడుపు చూస్తుంది, భార్య వీపు చూస్తుంది అని ఒక సామెత ఉంది. అంతేగాని జేబు చూస్తుంది కాదు, వీపు చూస్తుంది. అంటే ఊరి నుండి వచ్చినటువంటి బిడ్డలకయ్యే ఆకలిని ముందుగా గమనించి అన్నం పెట్టేది తల్లి.
ఊరి నుంచి వచ్చేటప్పుడు ఏమి సంపాదించి మూట కట్టుకొని వచ్చాడో చూసేది భర్త యొక్క వీపు మీద మూటను గమనించేది భార్య అని దీని భావం. ఇక్కడ జేబు అంటున్నాం, అది వ్యవహారంలో జేబు అయింది, కానీ వీపు మీద మూట అని శాస్త్రం. ఇల్లాలుగా బాధ్యతలు నిర్వహించడంలో ద్రౌపది తల్లి మనసు కూడా పెంచుకున్నదని చెప్పడంలో ఇక్కడ వస్తుధ్వని. బిడ్డలు అనేక మంది ఉన్నప్పుడు తల్లి వివేకవతి అయి వాళ్ళ వాళ్ళ అవసరాలను గుర్తించి ఆహారం పెట్టడం అనేది ధర్మం. ఇది గుర్తుపెట్టుకోవాలి. అంటే ఎవడెంత తింటాడో తల్లికి తెలుసు, దాన్ని బట్టి పెట్టాలి. భీముడికి భిక్షలో సగం పెట్టడానికి హేతువును కూడా కుంతి చెప్పింది. ఎందుకని? పదివేల ఏనుగుల బలం గలవాడు కాబట్టి ఈయనకు అంత మాత్రం అన్నం పెట్టాలని. అది పక్షపాతం కాదని తెలియజెప్పింది. పాండవులకి భీముడి బలమే పెద్ద రక్ష అని ఇక్కడ మనకి వస్తుధ్వని నన్నయ్య గారి ద్వారా. రెండవ భాగం అన్నం ఆ నలుగురికి పెట్టి మిగిలిన నలుగురికి వాళ్ళు తినగా మిగిలిన దాన్ని నేను నువ్వు తిందాం అని ఆజ్ఞాపించింది. ఆమె చెప్పినట్లే అందరికీ అన్నం పెట్టింది, అత్తగారికి పెట్టింది, తాను తిన్నది. దర్భగడ్డి బోతలు విదిలించి అందరికీ వేరువేరుగా పడకలు ప్రేమతో వేసింది. వాటి మీద జింక చర్మాలు పరిచింది. వాళ్ళు సుఖంగా పడుకున్న తర్వాత వాళ్ళ పాదాలకి దిండులాగా తాను పడుకుంది అన్నాడు. అబ్బా, ఏమి వైభవం అండి ద్రౌపదిది. హృదయం ద్రవించిపోతుంది ఆమె మాట వింటూ, ఒళ్ళు గగురు పొడుస్తుంది. ద్రౌపదీదేవి ఒక వైభవాన్ని చెప్తున్నారు నన్నయ్య గారు. కరకు దర్భపూరి పరుపులు భిక్ష అన్నమశన మట్టి వారి అతి ముదమున ఆదరించే ప్రీతి నాది గర్భేశ్వరి ఆది గర్భేశ్వరి అయ్యూ ఏవగింపదయ్యే కృష్ణ. ఆమె ఆగర్భ సీమంతురాలు, మహారాజు యొక్క బిడ్డ. కానీ దర్భగడ్డి పరుపులు, భిక్షాన్నం ఆహారం, వీటిని ఆ గర్భసీమంతురాలైనటువంటి ఆ ద్రౌపది చాలా సంతోషంతో ప్రేమతోటి ఆదరించింది, కానీ ఏమాత్రం ఏవగించుకోలేదు అని ద్రౌపదీదేవి యొక్క వైభవాన్ని చెప్పాడు. జింక చర్మాలు, దండాలు, చినిగిపోయినటువంటి గుడ్డలు, వీళ్ల యొక్క ధనాలు భర్తలకి, కాబోయే భర్తలకి. ఆలోచిస్తే వీళ్ళేం భర్తలు అని దుఃఖపడలేదు, అసహ్యపడలేదు. ద్రౌపది నిండు మనస్సుతోటి సంతోషంగా ఉంది. అంటే భగవంతుడు నాకిచ్చినటువంటి వరం వీళ్ళు అనుకుంది. ఎందుకని? మత్స్యయంత్రాన్ని ఛేదించాడంటే అర్జునుడు సామాన్యుడు కాదు అని ఆమెకు అర్థమైంది. పోనీ అందంలోనేమన్నా వాళ్ళు ఏం తక్కువ వాళ్ళ, బలంలో తక్కువ వాళ్ళ, శౌర్యం ఉంది, అంతమందిని ఎదిరించారు అక్కడ ధార్తరాష్ట్రులని, కర్ణుడిని ఎదిరించి ఓడించారు. కాబట్టి ఆమెకు భరోసా, నేను నా ఎంపిక తప్పు కాదు అని అనుకున్నదామె. అప్పుడు ఆ ఐదుగురు అనేకమైన కథలు చెప్పుకుంటూ రథాలు, ఏనుగులు, గుర్రాలు, వీటికి సంబంధించినటువంటి విషయాలు, అలాగే మహాయుద్ధ వ్యూహాలను భేదించే ఉపాయాలు, నిపుణమైన పద్ధతులు, ఆయుధాల యొక్క రహస్య ప్రయోగాల గురించి మాట్లాడుకుంటున్నారు నాన్న. వాళ్ళు మాట్లాడిన మాటలు చూస్తే వాళ్ళు మిక్కిలి శ్రేష్టమైనటువంటి రాజవంశం వాళ్ళుగా నాకు అనిపించారు. ప్రవర్తన చూస్తే బ్రాహ్మణ జాతి వాళ్ళు అనిపించింది. వాళ్ళెవరో స్పష్టంగా తెలుసుకోవటం సాధ్యం కాలేదు. కానీ వాళ్ళు ఈ రెండు జాతుల వాళ్లే, అంతే తప్ప వైశ్యులు కానీ శూద్రహీన జాతుల వాళ్ళు మాత్రం కాదు అని తేటతెల్లంగా చెప్పగానే కొడుకు ద్రుపదుడు యొక్క మనస్సులో శంకలన్నీ తొలగిపోయి ఆనందపడ్డాడు. ద్రౌపదీదేవికి స్వయంవరం ప్రకటించినటువంటి ద్రుపదుడు ఆశించింది ఒకటి, అయింది ఒకటి. అర్జునుడు లేదా ఏ రాజకుమారుడో మత్స్యయంత్రాన్ని భేదించి ద్రౌపదీదేవిని చేపట్టగలుగుతాడని ఆయన ఆశించాడు. కానీ ఒక బ్రాహ్మణుడు దాన్ని కొట్టాడు, ఆమెను చేపట్టాడు. ఒక మహారాజు పుత్రిక పేద బ్రాహ్మణుడి వెంట జీవితం పంచుకోవటానికి వెళ్ళింది. ఎంత చిత్రమైన మలుపు! సహజంగానే ఏ తల్లిదండ్రులైనా తమ పిల్ల వెళ్ళిన చోట ఎలా ఉండాలో, ఎలా ఉందో, అల్లుడు ఎలాంటి వాడో తెలుసుకోవడానికి పరోక్షంగా లేదా ప్రత్యక్షంగా ప్రయత్నం చేస్తారు. అటువంటప్పుడు ముక్కు మొహం తెలియనటువంటి ఒక బ్రాహ్మణుడి వెంట ఎక్కడికో వెళ్ళిపోయినటువంటి తన కూతురు యొక్క స్థితిగతులు తెలుసుకోవాలని ద్రుపదుడు తహతహలాడటంలో ఆశ్చర్యమేముంది? అందుకే ఆ మహారాజు ఎవరినో పంపకుండా కొడుకునే పంపించాడు. పిల్లనిచ్చిన వాళ్ళు తమను పరిశీలిస్తున్నారని తెలిస్తే అత్త ఇంటి వాళ్ళు గ్రహించే అవకాశం ఉంటుంది. అందుకే దృష్టద్యుమ్నుడు రహస్యంగా విషయం సేకరించి వచ్చాడు. మాటలు చూస్తే వాళ్ళు రాజకుమారులని అర్థమైంది, కానీ ప్రవర్తన చూస్తే బ్రాహ్మణులని, ఇతర జాతుల వాళ్ళు ఏమాత్రం కాదని అర్థం చేసుకొని చెప్పాడు. అంత మాత్రాన తండ్రి యొక్క ఉత్కంఠ ఆగుతుందా? వాళ్ళెవరో వివరంగా తెలియాలి కదా. అందుకనే ద్రుపదుడు మళ్ళీ తన పురోహితుడిని పంపించాడు. మహాభారతంలో చిత్రమైనటువంటి మలుపులతోటి సహజ మనోహరంగా సాగినటువంటి కథాకథనం ఇది. అందుకని ఇంకా వాళ్ళ విషయం చక్కగా తెలుసుకురమ్మని తన పురోహితుడిని ప్రార్థించి పంపించాడు. అతడు బ్రాహ్మణ సమూహంతో కలిసి వచ్చి పాండవులను దర్శించాడు. ధర్మరాజు ఆజ్ఞాపించగానే భీమసేనుడు వచ్చి ఆయనకి అర్ఘ్యపాద్యాది పూజలు చేశాడు. అలా చేసిన తర్వాత ఆ పురోహితుడు అడుగుతున్నాడు, మీ కులగోత్రనామములు మిమ్మును నెమ్మినెరుంగవేడి చింతాకులుడైన వాడు ద్రుపదాధిపుడు దానికిన్ ప్రియంబుగా నాకెరిగింపుడింతయు ఘనంబుగా అద్భుత యంత్రమత్స్యమున్ వీకుననట్లు లేసిన సువిక్రమునాతడుగోరు చూడగా. మహాత్ములారా, మీ కులం, గోత్రం, మీ పేర్లు మిమ్మల్ని గురించి ప్రేమతోటి తెలుసుకోవాలని మా ద్రుపద మహారాజు చింతాక్రాంతుడై ఉన్నాడు. ఆయనకి సంతోషం కలిగే విధంగా మీరు మీ విషయమంతా నాకు చెప్పండి. ఆశ్చర్యకరమైనటువంటి ఆ మత్స్య యంత్రాన్ని తన పరాక్రమంతో ఆ విధంగా పడగొట్టినటువంటి మహావీరుడిని ఆయన చూడాలనుకుంటున్నాడు అని విని నవ్వుతూ ధర్మరాజు అన్నాడు, మహాత్మా, బ్రాహ్మణోత్తమ, ఈ ఆకాశ మత్స్య యంత్రాన్ని ఈ విల్లు ఎక్కుపెట్టి కొట్టినటువంటి వీరుడు ఈ వనితకు భర్త అవుతాడు అని మీ ద్రుపదరాజు ఎంతో ఆలోచించి ఒక నియమం చేశాడు. అతడు చెప్పినట్టే ఆ మత్స్య యంత్రాన్ని పడగొట్టి ఇతడు ఈ కన్యను రాజులందరి సమక్షంలో గెలిచాడు. ఇక మీ రాజు మమ్మల్ని తెలుసుకోవటం ఎందుకు, తెలుసుకొని ఏం చేస్తాడు చెప్పండి అన్నాడు. ఎంత లౌక్యంగా మాట్లాడాడు చూడండి ధర్మరాజు. బలహీనుడైన వానికి నలవియే మోపెట్టి తివి తివియ అకార్ముకం కులహీనునకు కృతాస్త్రునకు అలవియే ఆలక్ష్యమేయ ఆశ్రమ ఆశ్రమలీలం.
మహాత్మా, ఆ గొప్ప విల్లును ఎక్కుపెట్టి లాగడం బలహీనుడైన వాడికి సాధ్యమవుతుందా? ఎంతోమంది ప్రయత్నం చేశారు కదా మా వాడికంటే ముందర, ఎవరైనా ఎత్తగలిగారా? కులహీనుడికి, అస్త్రవిద్య నేరవనటువంటి వాడికి ఆ మత్స్య యంత్రాన్ని అనాయాసంగా కొట్టడం సాధ్యమవుతుందా అని అన్నాడు. మరి ఆ తరువాత ధర్మరాజు ఏం చెప్పాడు? పాండవులు ద్రుపద మహారాజు యొక్క గృహానికి వెళ్ళడం, అలాగే పంచేంద్రియోపాఖ్యానం, వాళ్ళ ఐదుగురుతోటి ఆ తల్లికి వివాహం, ఇటువంటి విషయాలతోటి రేపటి రోజు కృష్ణుడి యొక్క దివ్యానుగ్రహంతో మీతో పంచుకునే ప్రయత్నం చేస్తాను. అంతవరకు స్వస్తి.
Mohanavani Telugu podcast ఛానల్ని లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. ప్రక్కనున్న గంటను మ్రోగించండి.
మోహనవాణి మదిని దోచే.